తేజస్విని పొడపాటి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులకి, అదేవిధంగా శాసనసభ్యులకి, వివిధ కార్పొరేషన్ల చైర్పర్సన్లకి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. స్వతంత్ర పోరాటానికి పురిటిగడ్డ, బ్రిటిష్ పాలనకు ఎదురు నిల్చున్న నేల, జాతీయ పతాకం రూప రూపొందించబడ్డ ప్రాంతం మన విజయవాడ. అలాంటి విజయవాడలో నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మనందరికీ ఎంతో గర్వకారణం. అదేవిధంగా హర్ ఘర్ తిరంగా అంటే ఈరోజు మనం కేవలం జెండాని ఎగరేయడం లేదు, మన దేశపు ఆత్మ గౌరవాన్ని ఆకాశానికి ఎత్తుతున్నామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ జెండాని రూపొందించిన మహానుభావుడు, ఆంధ్ర రాష్ట్ర గర్వభూషణుడు శ్రీ పింగళి వెంకయ్య గారు కేవలం పతాకాన్ని రూపొందించలేదు. ఆయన ప్రతి భారతీయుడి గుండెల్లో గర్వం రెపరెపలాడేలా ఒక జాతీయ చిహ్నానికే ప్రాణం పోశారు. జెండా అంటే కేవలం ఒక వస్త్రం కాదండి, ఇది మన దేశ చరిత్ర, ఇది మన వీరుల త్యాగం, ఇది మన అందరి భవిష్యత్తు. అలాంటి మన జెండా ఆకాశంలో ఎగురుతుంటే పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు రక్తం చిందించిన కోట్లాది మంది వీరులు, వారి స్వప్నాలు గాలిలో రెపరెపలాడుతున్నాయి అన్నది అర్థం. ఈరోజు ప్రపంచం భారతదేశాన్ని కొత్త చూపుతో చూస్తుంది. ఈ గౌరవాన్ని మన దేశానికి అందించిన వారు మన ప్రధానమంత్రి శ్రీ దామోదర్ నరేంద్ర నరేంద్ర దాస్ మోదీ గారు. ఈరోజు ఆయన ధైర్యం, దూరదృష్టి, కృషి వల్ల చంద్రయాన్ త్రీని మనం చంద్రుడి పైన నిలబెట్టగలిగిన దేశం, ఎనభై కోట్ల మందికి ఉచిత ధాన్యం అందించిన దేశం మనది, ప్రపంచంలోనే అత్యధిక డిజిటల్ పేమెంట్స్ చేస్తున్న దేశం మనది, క్రీడల్లోనూ, స్టార్టప్స్లోనూ, రక్షణలోను, అంతరిక్షంలోనూ, ఆఖరికి సముద్ర భూగర్భంలోను, గగనయాన్ నుండి జీ ట్వంటీ వరకు, మేక్ ఇన్ ఇండియా నుంచి డిజిటల్ ఇండియా వరకు, సరిహద్దుల్లో భద్రత నుంచి ప్రపంచ వేదికలపైన గౌరవం వరకు, ఆఖరికి మన దేశం మన దేశ ప్రజల జోలికొస్తే ఎలా ఉంటుందో చూపిస్తూ నూట యాభై మంది నూట యాభై కోట్ల భారతీయ ప్రజలు గర్వంగా తలెత్తుకునేలా చేసిన ఆపరేషన్ సింధూర్ వరకు ప్రతి అడుగులో ప్రపంచానికి మన శక్తిని చూపించింది మన భారతదేశం. ఈరోజు ప్రపంచం ఒకటే అంటుంది, India is not just rising, India is leading. ఇది మోదీ గారి యుగం మనకిచ్చిన నమ్మకం. కానీ దేశం ముందుకు దూసుకెళ్తే రాష్ట్రం వెనకబడిపోతే సరిపోదు కదా, ఆంధ్రప్రదేశ్ కూడా ముందుండాలి. అందుకోసమే మనకి దారి చూపగల, మన భవిష్యత్తుని నిర్మించగల నాయకుడు ఒకరు అవసరం. మన ముందే ఉన్నారు అలాంటి ఒక దూరదృష్టి ఉన్న నాయకుడు, వారే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, the builder of modern Andhra Pradesh.
కలే అనుకున్న సిలికాన్ ఆంధ్రప్రదేశ్ని నిజం చేసిన నాయకుడు, టెక్నాలజీని ప్రజల దరికి చేరవేసిన విజనరీ లీడర్, రైతు నుండి యువత వరకు ప్రతి ఒక్కళ్ళకి అవకాశం చూపించిన రిఫార్మర్. ఇప్పుడు మరొక్కసారి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నది నడపడానికి ముందుకొచ్చారు. మరోపక్క I'm Indian, I care for my motherland అంటూ తన రాష్ట్రం కోసం కష్టపడుతున్న మన deputy chief minister Shri power star Pawan Kalyan గారు. ఈ ముగ్గురి లీడర్షిప్ లో ఖచ్చితంగా మన దేశం ప్రపంచానికి ఎలాగైతే ఒక నిర్వచనంగా నిర్వ నివ్వెరపోయేలా చేసిందో, మన ఆంధ్రప్రదేశ్, మన అమరావతి, మన పోలవరం కూడా దేశానికే ఒక ఆదర్శంగా నిలిచే రోజులు దగ్గరలోనే రాబోన్నాయ రాబోతున్నాయని ఖచ్చితంగా చెప్తున్నా. ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒక చిన్న ఒక చిన్న రిక్వెస్ట్. హర్ ఘర్ తిరంగాలో పాల్గొనడం అంటే కేవలం పతాకం ఎగరేయడం కాదు, మనమందరం ఇక్కడ నుంచి ఒక సంకల్పం తీసుకోవడం, మన దేశాన్ని సూపర్ పవర్ గా నిలబెట్టే ఒక సంకల్పం తీసుకోవడం, మన రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టే ఒక సంకల్పం తీసుకోవడం, మనకున్న గొప్ప సంస్కృతిని, సాంప్రదాయాన్ని, భాషని ముందు తరాలకి అందించే ఒక గొప్ప సంకల్పం తీసుకోవడం. తద్వారా ఈ సంకల్పం తీసుకోవడం ద్వారా మన దేశ సరిహద్దుల్లో మనందరి కోసం ప్రాణత్యాగాలు చేస్తూ వాళ్ళ జీవితాన్నే పణంగా పెట్టుకొని మనందరి కోసం కష్టపడుతున్న వీర జవాన్ల కోసం వాళ్ళ కష్టానికి ఫలితం దక్కించిన వారం అవుతామని తెలియజేస్తూ అందరూ ఒక్కసారి గట్టిగా బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, వందే వందే, జై హింద్.
ధన్యవాదాలు మేడం. తర్వాత మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమానికి ఇంటింటా మువ్వన్నెల జెండా దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున ప్రతి ఇంటి ముందు, ప్రతి ఇంటి పైన మువ్వన్నెల జెండా ఎగరేయటం అనేది జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హెల్త్ మినిస్టరు హెల్త్ మినిస్టర్ గారికి, అలాగే మన సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు, ఇంక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. బాధ్యత కలిగినటువంటి మనందరం కూడా మన జెండా, మువ్వన్నెల జెండా, మూడు రంగుల జెండాని భావి తరాలకి, ముఖ్యంగా నేటి తరం పిల్లలకి తెలిసే విధంగా మనం మన వారసత్వ సంపదగా వాళ్ళకి అందరూ కూడా తెలియజేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావులు, ఆ స్వతంత్ర ఫలాలు అనుభవిస్తున్నది మనం. ఇవాళ ఇంటింటికి ముప్పై నెలల జెండా అనేది, ఆ జెండాని రూపకల్ప రూపకర్త పింగళి వెంకయ్య గారు మన జిల్లా వాసి అవటం, మన తెలుగు వారు అవటం మనకి గర్వకారణం. మరి అలాంటి మన భారతీయుల నూట నలభై కోట్ల భారతీయుల ఆత్మ గౌరవం ఈ జెండాని మనం అందరం కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినటువంటి స్వతంత్ర భారతదేశ చరిత్రలో మనందరం కూడా ఈ జెండా ప్రఖ్యాత, జెండా గురించి మనం అందరం కూడా ఇచ్చేయాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ప్రభుత్వం ఏ పిలుపైతే ఇచ్చిందో అందరం కూడా బాధ్యతగా స్వీకరిస్తామని తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ సందర్భంగా పింగళి వెంకయ్య గారికి ఘన నివాళులు అర్పిస్తూ, వేదిక మీద ఉన్న స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు సార్. తర్వాత రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి సమితి చే
నమస్కారం. హాయ్ పిల్లలు,
నమస్కారం మల్లికార్జున గారు.
నమస్కారం. హాయ్.
జెండా
మ్మ్.
జెండా కావాలి. ఈయన
ఎక్కువ హైట్ అవుతుందా?
చేసినప్పుడు దాంట్లో మధ్యలో రాట్నం ఉంది.
మ్మ్?
వారు చేసినప్పుడు డిజైన్ చేసినప్పుడు రాట్నం ఉంది.
మ్మ్.
చెప్తాను. నెహ్రూ గారి టైంలో అది అశోక్ చక్రం.
మార్చారు.
మనకి జెండా.